అందరికీ గుడ్ ఈవినింగ్. చూస్తున్నారు కదా, ప్రజెంట్ మదనపల్లి మార్కెట్లో భారీ అంటే భారీ వర్షం పడుతూ ఉంది. సో అందుకే ఆ ఉద్దేశంతోనే మీరు వచ్చేటప్పుడు రేకులు ఉంటే పర్వాలేదు, కొన్ని కొన్ని మండీలు రేకులు ఉన్నాయి కాబట్టి మీరేం ఇబ్బంది పడద్దండి. కొంచెం రేకులు లేని మండీలు కొంచెం ఇబ్బంది. సో వచ్చేటప్పుడు పట్లు అనేది తెచ్చుకోండి. నేను ఒక్కటే చెప్పగలను, ఎందుకంటే మనకు రేట్లు ఉన్నాయి. ఇప్పుడు కాకపోతే మనం ఎప్పుడు చూడండి, మనం ఇంకా సంపాదించుకునే. సో పట్లు ఖచ్చితంగా తెచ్చుకోండి, మండీల్లో ఉంటాయి. దాంతోపాటు మీరు సేఫ్టీగా తెచ్చుకుంటే బాగుంటుంది కదా. సో ఈ ప్రస్తుతానికి వచ్చి మదనపల్లి మార్కెట్లో భారీ వర్షం మనం ఇంకా మీరు చూడొచ్చు. ఎప్పుడు స్టాప్ అయిపోతుందో తెలియదు. ప్రజెంట్ అయితే భారీగానే పడుతూ ఉంది, ఏమాత్రం తగ్గటం లే మదనపల్లిలో ప్రస్తుతానికి. మీ ఏరియాలో ఏమన్నా వర్షం పడుతూ ఉంటే కమెంట్ చేయండి. ప్రజెంట్ అనంతపూర్లో కూడా భారీ వర్షం అంటూ ఉండారు.